ఆ తర్వాత భారతదేశానికి స్వాతంత్రం రావడం, పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మనం రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయడం, ఒక రిపబ్లిక్గా మారడం. మరి రాజ్యాంగంలో ఎటువంటి ప్రొవిజన్స్ ఉన్నాయన్నది కూడా మనకు తెలియాలి. అంటే మైనారిటీలకు వీరికి ఏ విధమైన ఆర్టికల్స్ ఉన్నాయంటే అందులో నాలుగు ఉన్నాయి. ఒకటి article twenty five, twenty six, twenty nine, thirty. అంటే రేపు చర్చ ఏం జరుగుతుందంటే, ఈ బిల్లు పాస్ అయిన తరువాత, ఒక చట్టంగా మారిన తరువాత కొంతమంది మళ్ళా సుప్రీంకోర్టుకు ఈ చట్టాన్ని తీసుకువెళ్ళి ఈ చట్టం ఈ నాలుగు రాజ్యాంగంలో ఉన్న నిబంధనలు, ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఈ చట్టాన్ని మీరు తీసివేయండి, ఇది చెల్లదు అన్న ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి మనకు ఈ నాలుగు ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో మీరు చూసుకుంటే freedom of conscience and freedom of profession, article twenty six తీసుకుంటే freedom to manage religious affairs, article twenty nine protection of interest of minority to protect their language, script and culture, ఫైనల్గా ఆర్టికల్ థర్టీలో right of minorities to establish and administer educational institutions. కాబట్టి మేము waqf భూమిలో మేము ఒక మదర్సా తెరిచాం, waqf భూమిలో మేము ఒక కాలేజీ పెట్టాం. మరి ఆర్టికల్ థర్టీ ప్రకారం మాకు ఈ విధమైన హక్కు ఉంది. మరి ఇప్పుడు గనక ఈ చట్టాన్ని మీరు మారిస్తే ఏమవుతుంది అన్న భావాలు, విధానాలు కూడా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది.